హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు లేదా చెక్క లవంగాలు అన్నీ వేయించి వేయించేసాను. ఇప్పుడు వేగుతున్నాయి. దీని తర్వాత మళ్ళీ తర్వాత చూపించాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు వేసిన వేసాను ఫ్రెండ్స్. వేగుతుంది, కలిదిపుతున్నాను. ఓకే, ఇప్పుడు చికెను వేసిన ఫ్రెండ్స్. చికెన్ వేసి కలిదిపుతున్నాను. ఓకే, కొత్తిమీర ఫ్రెండ్స్ కొద్దిగా వేసాను. మసాలాని వేసాను ఆల్రెడీ. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసి కలిదిపుతున్నాము. కొద్దిగా నీళ్ళు పోసిన ఫ్రెండ్స్, అది ఉడికేదానికి. ఓకే, ఉడుకుతుంది. ఇప్పుడు ఉల్లగడ్డలు, క్యారెట్, దాంతోపాటు కొత్త కొత్తిమీర వేసి కలదిప్పేసి ఉడకబెడుతున్నాను. కొద్దిగా నీళ్ళు పోసిన ఫ్రెండ్స్, కొత్తిమీర వేసి రెండు మూసి పెట్టేసి వాడికి అయిపోయింది కూర. ఓకే, సంగటి ఫ్రెండ్స్, సంగటి చేశాను. సంగటి పులుసు రెండు కాంబినేషన్ ఫ్రెండ్స్. తింటున్నాను ఇప్పుడు ఫ్రెండ్స్, చూడండి ఎట్టుంటుందో చెప్తాను. చుట్టు సంగటి చేశాను. ఓకే ఫ్రెండ్స్, బాగుంటుంది సంగటికి కూరకు సూపర్గా ఉంటుంది. Okay friends,
Hi friends, చికెను ఉల్లిగడ్డ క్యారెట్ పులుసు చికెన్ సూపర్గా ఉన్నది.
ఓకేనా, బాయ్.